జనరల్‌గా ఏంటంటే సలాడ్స్ అనేసరికి యాక్చువల్‌గా బ్రోకలీ కంపల్సరీగా యాడ్ చేస్తూ ఉంటారు.
ఎస్,
అండ్ బ్రోకలీతోనే స్పెషల్లీ సమ్ సలాడ్స్ అనేవి రెడీ చేసి డిషెస్ కూడా ప్రిపేర్ చేసుకొని డైట్ కోసం తింటూ ఉంటారు.
సలాడ్స్ ఈవెన్ డిషెస్ కూడా చేస్తారు. ఎస్
కానీ మీరు చెప్పినట్లుగా ఫ్రీక్వెంట్‌గా అవి తీసుకోవడం వల్ల థైరాయిడ్ అనేది చాలా తొందరగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎస్ అండ్ ఇప్పుడున్న సినారియోలో మనకి ఏ హ్యాబిట్ వల్ల మనకి మన బాడీ ఎఫెక్ట్ అవుతుందనే చెప్పలేం.
హ్మ్.
ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి పేపర్ కప్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది టీ దేదో బాయ్ అని చెప్పేసి రోడ్డు పక్కన ఎక్కడైనా ఆ ప్లాస్టిక్ లేయర్ ఏదైతే ఉందో అది కరిగి మన బాడీలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ కరిగిన లేయర్ ఏదైతే వస్తుందో అది ఎలాంటి ఇల్ ఎఫెక్ట్స్ మన బాడీ మీద చూపిస్తాయో తెలియదు, కానీ it is going to be a next problem for the next generation.
హ్మ్. Okay.
So వీలైనంత వరకు ఆ పేపర్ కప్స్లో వేడి పదార్థాలు ఏదైనా, let it be serving of soup, let it be serving of tea, coffee, anything, don't have it.
okay. హ్మ్. అబ్బా! కానీ చాలా మందికి తెలీదు. ఈవెన్ ఇంక్లూడింగ్ మీ ఆహ్, ఇంక్లూడింగ్ మీ బయటికి వెళ్ళాను అంటే నాకు డిస్పోజల్‌లోనే ఇవ్వండి కాఫీ అని చెప్పేసి అడుగుతూ ఉంటాను బేసిక్‌గా.
ర్యాండమ్గా ఎస్,
ఎందుకు ఇందాక మన హాస్పిటల్‌లో కూడా అంతే తాగాను.
నేనైతే ఒక వన్ ఇయర్ నుంచి వెళ్ళి బయట టీస్ కాఫీస్ మానేశాను.
Okay.
If they are serving in glass or ceramic, అంటే ఆ ఫీజిబిలిటీ ఉందంటే సెరామిక్లో ఇమ్మంటాను.
హ్మ్.
సెరామిక్ లేదంటే no tea, no coffee.
హ్మ్. <chuckles> Okay.
Even సూప్లో ఇచ్చినా నేను తీసుకోను. అంటే whatever which is served in the plastic cups వేడిగా ఏది తీసుకోను
హ్మ్. హ్మ్. ఓకే. సో, డెఫినిట్‌గా ఆ లేయర్ అనేది మనల్ని ఇంపా మన లోపలికి వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా. ఎస్,
సో, తెలియకుండానే కొన్ని అంటే ఆహ్, విషయాలు అవును.
విష్ విషాలు మన బాడీలోకి వెళ్తున్నట్టే.
ఎగ్జాక్ట్‌లీ. అంటే మనం ఏంటంటే అది హైజీన్ కదా! ప్లాస్టిక్ కప్ దాంట్లో తాగేసేసి డిస్పోజల్ కప్ పడేసేయొచ్చు అని మనం అనుకుంటాము.
Yes,
But it is not healthy.
Paper కప్పే అంటారు, కానీ పేపర్ ఇప్పుడు మన పేపర్లో టీ పోస్తే ఉంటుందా?
అహా! నో.
లేదు.
హ్మ్.
అదే పేపర్ మీద ఒక లేయర్ వేయండి, దాని మీద టీ పోయండి, అప్పుడు ఉంటుంది. ఆ లేయర్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్లాస్టిక్.
హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా మీకు పేపర్ కప్లో ప్లాస్టిక్ కవరింగ్ ఉంటుంది, వేడి పోస్తే ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది.
ఓకే. సో, పీపుల్ బయట plastic I mean paper cups అని చెప్పేసి బాగా తాగేసేస్తున్నట్టున్నారు. Definitely it will impact your health అన్నమాట.
ఎస్,
సో, అంటే అది జనరల్‌గా ఏంటంటే సార్ మనం కాఫీ, టీ అనేది జనరల్‌గా తాగుతూ ఉంటాము.
తాగుతూ ఉంటాం. అలసిపోయినప్పుడు చాలా వరకు కావాల్సిందే మన స్టిమ్యులేషన్ కాబట్టి కాఫీ టీ తాగుతూ ఉంటాం.
<chuckles> యాహ్!
బట్ మనం కూడా మన హెల్త్ గురించి మనం తప్పిస్తే ఎవరు ఆలోచించరు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో it is his business, తను ప్రో తను పెరగాలని చూస్తూ ఉంటారు.
హ్మ్.
సో మన health we have to take care.
హ్మ్.
నేను ఏం చేస్తున్నా అనేది నా హెల్త్ మీద డిసైడ్ అవుతూ ఉంటుంది, నా హెల్త్ని ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మీరు చేసే పనులు మీకు హెల్త్ మీద ఇంపాక్ట్ చేస్తున్నాయంటే దాన్ని కరెక్ట్ చేసుకోండి.
ఓకే.